మా హస్బెండ్కి ఆమ్లెట్ చేసేటప్పుడు మరీ లావుగా అయిపోతే ఉడకదేమో, మళ్ళీ నేను ఒక పీస్ తీసుకుంటాను కదా అందులోకి, ఇంకా సరే తీసుకోవడం ఎందుకులే నేను సపరేట్గా వేసుకుందామని చెప్పి కొంచెము అది ఉంచేసుకున్నాను అనమాట ఎగ్ మిక్చరు. ఇంకా సర్లే అని చెప్పి మా హస్బెండ్ టిఫిన్ చేసేసి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఆమ్లెట్ వేసుకొని ఇంకా నేను కూడా తినేద్దామని చెప్పి వేసుకుంటున్నాను అనమాట. ఇందులో అయితే నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. మా హస్బెండ్కి కొత్తిమీర ఫ్లేవర్ అంతగా నచ్చదు, అందుకని చెప్పేసి యాడ్ చేయలేదు. ఇంకొంచెం పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకున్నాను. నాకైతే కొంచెం కారం కారంగా తినడం ఇష్టం. ఇందులో కారం వేయను కదా నేను, పెప్పర్ పౌడరు, ఉప్పు వేస్తాను అంతే. ఇంకా ఆమ్లెట్ అయితే అయిపోయింది. మా పాపకి బాక్స్లోకి పప్పాయ పెట్టాను కదా, నేను కూడా కొన్ని పీసెస్ పెట్టుకున్నాను. మధ్యలో మధ్యలో కుకింగ్ చేసేటప్పుడు కూడా తింటానే ఉన్నాను అనమాట. ఇంకా బీట్రూట్ మిల్క్ షేక్లోకి తీసుకున్న మా బీట్రూట్, క్యారెట్ పేస్ట్, ఓట్స్, ఇంకా వెజిటేబుల్స్, పప్పాయ, ఆమ్లెట్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నాకైతే ఆమ్లెట్ తినంగానే ఫస్ట్ నేను పప్పాయ తిన్నాను చాలా. ఇంకా తర్వాత బాక్స్ పెట్టేటప్పుడు తిన్నాను, రిషితాకి బాక్స్ పెట్టేటప్పుడు తిన్నాను. అలా పప్పాయతోనే నా స్టమక్ మొత్తం ఫిల్ అయిపోయింది. ఇంకా ఈ ఆమ్లెట్తో కూడా ఫిల్ అయిపోయింది. ఆ తర్వాత oats, carrot, beetroot paste, vegetables తినలేకపోయాను అనమాట. ఇంకా అవి పక్కన పెట్టేసి మధ్యలో మధ్యలో కొంతసేపుకి కొంతసేపుకి తింటా ఉన్నాను అనమాట ఈవినింగ్ దాకా. ఇంకా ఈరోజు నా లంచ్ ప్లేట్ అయితే ఇదనమాట. ఇంకా డిష్ వాషర్లో స్పూన్లు ఇవన్నీ నేను పొద్దున పూట అయితే అంతా పనంతా అయిపోయిన తర్వాత సర్దుకుంటాను కదా, అప్పుడు స్పూన్లు కావాలన్నా, గిన్నెలు కావాలన్నా, గ్లాసులు కావాలన్నా డైరెక్ట్గా డిష్ వాషర్లోంచి తీసుకొని వాడేస్తా ఉంటాను. నాకు అదే చాలా కన్వీనియంట్గా అనిపిస్తుంది. మా హస్బెండ్ కూడా స్పూన్స్ కావాలంటే డిష్ వాషర్లో తీసేసుకుంటారనమాట. కిచెన్ ఈ మూలకు వచ్చి ఈ మూలను స్పూన్స్ పెట్టుకుంటాను అనమాట. రైట్ సైడ్లో ఆయిల్ బాటిల్స్, స్పూన్స్ అక్కడ వరకు రావాల్సిన పని లేదు. ఇంకా గ్లాసులు పిల్లలు కూడా పైన గ్లాసులు అందవు కదా వాళ్ళకి, డిష్ వాషర్లో అయితే ఈజీగా అందుతున్నాయి. స్పూన్స్ కావాలన్నా గ్లాసులు కావాలన్నా తెచ్చేసుకుంటున్నారు. నేనైతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఫ్రీగా సర్దుకుంటాను అనమాట గిన్నెలు.